హాయ్ అండి. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 6:30 అవుతుందండి. అసలు ఎంత బాగుందంటే పల్లెటూరు వాతావరణం, కిలకిల కోకిలలు, అలాగే రామచిలకలు, జామ చెట్టు మీద రామచిలకలు పండు పండు జామకాయలు కొరుకుతూ తింటూ చేసే సౌండ్స్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి వినడానికి. అసలు ఇక్కడి నుంచి అయితే నాకైతే రాబుద్ది కావట్లేదు. ఇవి వచ్చేసి మనము ఈ అరటి చెట్లు ఉన్నాయండి. ఇటు పక్కకు వచ్చేసి ఎక్కువ పల్లెటూరులో ప్రతి ఒక్క ఇంటికి వేప చెట్లు అనేది నాటుకున్నారండి. ఎండాకాలం అయినా కూడా ఈ పల్లెటూరులో ఈ చెట్ల కింద కూర్చుంటే ఎండ అనేది మనకి అనిపించదండి. అసలు ఎంత బాగుందో చూడండి తాటి చెట్లు. ఆ తాటి చెట్ల మీద కూడా రామచిలుకలు సౌండ్స్ చేస్తూ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ వచ్చేసి కొంచెం ముందుకు వస్తే ఇవి వచ్చేసి శ్రీగంధం చెట్లు అండి. అలా కొద్దిగా జూమ్ చేశానండి. జూమ్ చేసి ఇట్లా చూస్తే ఉన్నాయి కదండి చిన్న చిన్న చెట్లు. ఇవి వచ్చేసి శ్రీగంధం చెట్లు అండి. అసలు చాలా బాగున్నాయండి. ఇటు సైడ్ జామ చెట్లు, ఇక్కడ ఈ జామ చెట్టు పైన చూడండి ఎగురుతూ పోతున్నాయి కదా రామచిలకలు. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఉన్న 4 రోజులైనా ఈ బర్డ్స్ సౌండ్స్కి అసలు మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతమైన వాతావరణం అండి. మనకి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంది. మీరే వినండి ఈ సౌండ్స్ని. మళ్ళీ మా నెక్స్ట్ వీడియోలో మీ ముందు మంచి వీడియోతో ఉంటాను. బాయ్.